Hi hello welcome to Khammam real estate YouTube channel. నా పేరు వేణు అండి. ఆ, ఈ రోజు వీడియో వచ్చేసి మీరు తమిళలో చూసినట్టు మన ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరలో ఆ, ఒక చిన్న వెంచర్ అయితే మేము ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. ఈ వెంచర్ అనేది జీపీ లేఅవుటా, డీడీసీపీయా, అసలుకి ప్రైస్ ఎంత పెట్టారు, ఎన్ని ఎకరాల్లో వేశారు, అలాగే అసలుకి కొత్త మెడికల్ కాలేజీకి ఈ ఉన్న మినీ చూపించే వెంచర్కి ఎంత దూరం ఉంటుంది, అసలు కొత్త మెడికల్ కాలేజ్ అనేది ఎన్ని ఎకరాల్లో కడుతున్నారు, అది ఏ స్టేజ్లో ఉంది, ఫుల్ క్లారిటీ అయితే ఈ వీడియో ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఆ, ఈ యొక్క వీడియో మీకైతే నచ్చినట్లయితే కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. మనకి మీరు మీ యొక్క సబ్స్క్రైబర్ సపోర్ట్ చేస్తేనే ఇంకా నేను మరిన్ని వీడియోస్ అనేది మీకు ఇలాంటి అప్డేట్స్ అనేది మన ఛానల్ అయితే పెట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ బంధుమిత్రులకి అందరికి కూడా షేర్ చేసి పరోక్షంగా ప్రత్యక్షంగా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
వెంచర్ చూపించే ముందు ఈ రోడ్డు గురించి మీకు ఒక విషయం అండి. ఇది వచ్చేసి మనం ఇల్లందు రోడ్ నుంచి బల్లెపల్లి నుంచి మనము మెడికల్ కాలేజ్కి వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డు కూడా మొత్తం కూడా వెడల్పు చేస్తున్నారు. మొత్తం ఇల్లు కూడా కొట్టి సెంట్రల్ లైనింగ్ విత్ డివైడర్తో వస్తుందండి ఈ రోడ్డు వచ్చేసి. వెంచర్ చూపించే ముందు మీకు ముందుగా మెడికల్ కాలేజ్ అనేది చూపించాలండి. మెడికల్ కాలేజ్ చూపించిన తర్వాత వెంచర్ దగ్గరికి వెళ్దాం. ఈ రోడ్డు వచ్చేసి మనకి ఇటు వెళ్తే మనకి ఇల్లందు రోడ్ కనెక్టివిటీ ఉంటుందండి. యాపిల్ సర్కిల్ దగ్గరికి వెళ్తాం. ఇలా వెళ్తే మనం ఎస్ఆర్ గార్డెన్ దగ్గరికి వెళ్తాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఈ రోడ్డు కూడా వెడల్పు చేస్తున్నారు మీకు. మనమైతే ఇప్పుడు మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడైతే మనం మెడికల్ కాలేజ్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఈ రోడ్డు వచ్చేసి మనం ఇందాక మీకు చూపించినట్టు డైరెక్ట్గా వెళ్తే మనకి రైట్ సైడ్ వెళ్తే మనకి యాపిల్ సర్కిల్కి వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే మాత్రం మనకి మనం ఎస్ఆర్ గార్డెన్కి మనం కొత్త కలెక్టర్ ఆఫీస్కి అలా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మెడికల్ కాలేజ్ అండి. ముప్పై ఐదు ఎకరాల్లో కడుతున్నటువంటి నూతన ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఇది. ఆల్రెడీ వర్క్ అయితే చాలా అంటే చాలా స్పీడ్గా నడుస్తుంది. మీకు మొత్తం ఇది వచ్చేసి ఐదు ఫ్లోర్లు అండి. నాలుగు ఫ్లోర్లు కూడా కంప్లీట్ అయిపోయింది. స్లాబ్ కూడా చాలా అంటే చాలా స్పీడ్గా నడుస్తుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ఏరియాలో మంచి భూమి వస్తుంది. అప్రిషియేషన్ కూడా ప్రతి ఒక్కరు పెట్టిన రూపాయికి అయితే కంపల్సరీగా పది రూపాయలు అయితే పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఒక్కటే కాకుండా మనకి రాబోయే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూలు, అలాగే మనకి క్రికెట్ స్టేడియం పదిహేనున్నర ఎకరాల్లో క్రికెట్ స్టేడియం వస్తుందండి. Nagpur to Amaravati outer ring road వస్తుంది. మనకి కొత్త కలెక్టర్ ఆఫీస్కి జస్ట్ ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈనాడు ఆఫీస్కి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఇటు ఇల్లందు రోడ్డుకు అటు వైరా రోడ్డుకి అన్నిటికి కూడా చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. నేను చూపించబోయే సైట్ వచ్చేసి Nagpur to Amaravati outer ring road అనేది వస్తే మాత్రం ఇంకా క్రౌడ్ అనేది బాగా ఏర్పడుతుందండి. మెడికల్ కాలేజ్ చుట్టుపక్కల ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇదైతే మంచి అవకాశం. అయితే మనమైతే సైట్ దగ్గరికి వెళ్దామండి లేట్ చేయకుండా. ఓకే,
ఇప్పుడైతే సైట్ దగ్గర అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి ఇందాక మీకు చెప్పినటువంటి మనకి బల్లెపల్లి నుంచి డైరెక్ట్గా బాలపేట ఊర్లోకి వస్తున్నటువంటి రోడ్డు అండి ఇది. ఈ రోడ్డుని చాలా మనకి అరవై అడుగుల రోడ్డు చేశారు. ఈ రోడ్డు కనెక్టివిటీ వచ్చేసి మనకి నాగ్పూర్ అమరావతి అవుటర్ రింగ్ రోడ్డుకు ఉంటుంది, అలాగే మెడికల్ కాలేజీకి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా మనకి స్వామినారాయణ స్కూల్ దగ్గర పెట్టినటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చేసి మనకి ఇటువైపే వేస్తున్నారండి. మనకి మన వైఎస్ఆర్ కాలనీకి వెళ్ళి అది మొత్తం ఇటువైపే వస్తుంది అది. కాబట్టి దానికి కూడా ఈ రోడ్డు కనెక్టివిటీ ఉంటుందన్నమాట. మీకు ఇందాక చూపించినటువంటి మెడికల్ కాలేజీని చూసారా, మనం ఇలా వెళ్ళి మనం కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మీకు వాటర్ ట్యాంక్ బైక్ కనిపిసి వస్తుంది చూసారా. మనం లెఫ్ట్ తీసుకొని జస్ట్ మనకి ఒక కిలోమీటర్న్నర వెళ్తే మనకి సైట్ మన సారీ మెడికల్ కాలేజ్ అనేది, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేది ఈ సైడ్కి ఉంటుందండి, చాలా దగ్గర ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మంచి అప్రిషియేషన్ పెరిగే అవకాశం ఉంటుంది మీరు తీసుకునే ఫ్లాట్స్కి. కాబట్టి మీరు తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళైతే మంచి అవకాశం, అస్సలకి మిస్ చేయమాకండి. చాలా తక్కువ ఫ్లాట్స్ ఉన్నాయి. మనకిది పర్సనల్గా మనకు తెలిసినటువంటి వెంచర్ అండి ఇది. నేను నా ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే మాత్రం తప్పకుండా తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఒక్కసారి మిడిల్లోకి వెళ్ళిన తర్వాత మీకు టోటల్గా అసలు చూపిస్తా. జీపీ లేఅవుట్ డెవలప్మెంట్స్ అనేది ఏముండవు. ఇలా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది ఒకటి ఉంటుంది. ఇది కొంచెం ఖరాబ్ అయింది. అంతకుముందు రైతులు వాళ్ళ పంట అవి తీసుకొచ్చుకున్నప్పుడు కొంచెం ట్రాక్టర్లు తిరిగింది కాబట్టి రోడ్డు కొంచెం ఖరాబ్ అయిపోయింది. కొంచెం మనం మిడిల్లోకి వెళ్దాం. మిడిల్లోకి వెళ్తే మీకు ఒకసారి చూపిస్తాం. ఇప్పుడైతే వెంచర్ మిడిల్లోకి అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు మన ముందున్నటువంటి రోడ్డు వచ్చేసి ఇందాక మీకు చూపించినటువంటి అరవై ఏళ్ళ రోడ్డు. ఈ మనకి మొత్తం కూడా మొత్తం మూడు ఎంట్రన్స్లు ఉన్నాయండి. ఇక్కడ ఒక ఎంట్రన్స్, ఇదొక ఎంట్రన్స్, ఇంకొకటి ఇక్కడ ఒకటి అనమాట. చివర కూడా ఉంటుంది. కానీ ప్రజెంట్గా మన ఫ్లాట్స్ దగ్గరలో అయితే మనకైతే ఒక మూడు ఎంట్రన్స్ల దగ్గరలోనే మన ఫ్లాట్స్ అయితే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. రోడ్డుకి చాలా దగ్గర వస్తుంది అనమాట. ఇదంతా కూడా జీపీ లేఅవుట్. ఇక్కడ మీకు వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది చూసారా. ఇది అంతకుముందు జేవిడి వాళ్ళు వేసిన వెంచర్ అనమాట. వాళ్ళు కూడా చాలా ప్రైజెస్లోనే ఇప్పుడు సేల్ చేస్తున్నారు. మంచి వాళ్ళకి అప్రిషియేషన్ వచ్చింది. కాబట్టి నేను అనేది అది కంప్లీట్ అయిపోయి స్టూడెంట్స్ లేకపోతే పేషెంట్స్ అందరు జాయిన్ అయ్యే లోపు మనకి మంచి అప్రిషియేషన్ పెరిగింది. కాబట్టి ఈ ఏరియా మంచి హబ్ అవుతుంది. కాబట్టి మీరు ఆలోచన ఉన్న వాళ్ళు లాంగ్ రన్గా ఆలోచించి ప్లాన్ చేసే వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. ఒక్కసారి తప్పకుండా అయితే సైట్ విజిట్ చేసి ఇదైతే ప్లాన్ చేయండి అండి.
ఈ వెంచర్ వచ్చేసి మొత్తం ఆరు ఎకరాల్లో ఉంటుందండి. ఆ జీపీ లేఅవుట్ ప్రజెంట్గా డెవలప్మెంట్స్ అయితే ఇలానే ఉంటుందండి. స్టోనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. రోడ్స్ కూడా వేసారు కానీ కొంచెం ఖరాబ్ అయిపోయినాయి. ప్రజెంట్గా పవర్ లైన్ ఒక రోడ్డుకి మొత్తం కూడా కనెక్ట్ చేయడం జరిగింది. మిగతా రోడ్స్కి అయితే పవర్ లైన్ లేను. మనం సపరేట్గా ఏమైనా ఇల్లు కట్టుకోవాలనుకున్నా మనం పర్మిషన్ తీసుకోవాల్సిందే. దీంట్లో ప్రైస్ వచ్చేసి మనకి కమర్షియల్ అయితే మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలు పెట్టారండి. రెసిడెంటల్ అయితే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు పెట్టారు. జీపీ లేఅవుట్ కాబట్టి స్పాట్ రిజిస్ట్రేషన్, క్లియర్ టైటిల్, ఇబ్బంది ఏం లేదు మీకు.
దాంతోపాటు ఈ యొక్క లేఅవుట్కి దగ్గరలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ వచ్చేసి మెయిన్గా అయితే ఖమ్మం కార్పొరేషన్ ఎనిమిదో డివిజన్లో ఉంటుందండి. కొత్త మెడికల్ కాలేజీకి మనకి చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కి చాలా దగ్గరలో ఉంటుంది. రాబోయే పదిహేనున్నర ఎకరాలు ఉన్నటువంటి క్రికెట్ స్టేడియం కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇంకా ఏమైనా పూర్తి డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి తెలుసుకోగలరు.
ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మెడికల్ కాలేజ్ దగ్గరలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అండి. చెప్పడం అయితే మనకి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు, తగ్గించే అవకాశం ఉంటుంది. అలాగే కమర్షియల్ ఫ్లాట్ అయితే ఒక ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. మీరు ఎవరైనా కమర్షియల్గా ప్లాన్ చేసుకోవాలనుకున్న వాళ్ళైనా కానీ మంచి అవకాశం, మెడికల్ కాలేజీకి దగ్గరలో ఉంటుంది. దీన్ని ఎలాగైనా రెసిడెంటల్గా అయినా ఎలాగైనా వాడుకోవచ్చు మనం. దాంట్లో ఇండిపెండెంట్గా ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఉన్నటువంటి జీపీ లేఅవుట్ అనమాట. స్పాట్ రిజిస్ట్రేషను వితౌట్ ఎల్ఆర్ఎస్ అండి. ఎల్ఆర్ఎస్ మనము కావాలి అంటే మీకు మన ప్రైస్ విషయంలో మాట్లాడి ఇచ్చేస్తే ఎల్ఆర్ఎస్ కూడా కట్టిస్తారు. లేదు అని అంటే మీరు ఓన్గా కట్టుకోవడమే, రీసేల్గే కాబట్టి తర్వాత అయినా కట్టుకోవచ్చు అనుకుంటే మాత్రం తర్వాత అయినా ఉంచుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి టెక్ సిటీ ఉంటుందండి. ఆ టెక్ సిటీ వీడియోని అయితే నేనైతే మన ఛానల్లో అప్లోడ్ చేయబోతున్నాను. కాబట్టి టెక్ సిటీ యొక్క అసలు ఎన్ని ఎకరాలు ఉంటుంది, ఆ టెక్ వేవ్ అనేది సాఫ్ట్వేర్ ఆఫీసు ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది, స్టార్ట్ అయిందా లేదా, అసలుకి ఫుల్ డీటెయిల్స్ అనేది నా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఆ యొక్క వీడియో నోటిఫికేషన్ మీకు రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంటే మాత్రమే ఆ నోటిఫికేషన్ అనేది అయితే మీకు అయితే అందుతుందండి, లేకపోతే అందదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you so much. జై హింద్.